అందరికీ నమస్తే. ముందుగా mrps వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ గ్రహీత మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు అసెంబ్లీలో రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలపడం జరిగింది. సో ఇప్పుడు మంద కృష్ణ మాదిగన్న గారి 30 ఏళ్ళ పోరాటానికి ఆయన మాదిగ ఉపకులాల కోసం 30 ఏళ్ళు తన కుటుంబాన్ని సైతం పట్టించుకోకుండా మాదిగ ఉపకులాల కోసమే తన జీవితం మొత్తం పోరాటం చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ పోరాట ఫలితమే ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. సో దళితులలో ఈ కాలంలో మంద కృష్ణ మాదిగన్న గారు పుట్టడం అనేది ఈ కాలంలో గొప్ప విషయం. సో అలాంటి వ్యక్తి ఇంకా పుట్టుతారో పుట్టరో మనకు తెలియదు. సో అలాంటి వ్యక్తిని ఇంకా మనం చూడలేము. సో ఇంతకుముందు మేము పుట్టంతొలికి బాబు జగజ్జీవన్ రామ్ గారు, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, సో వీళ్ళిద్దరూ, అలాగే కాన్షీరామ్ గారు, ఇలాంటి మహనీయులు మేము పుట్టంతొలికి దళితుల కోసం పోరాటం చేసిన వాళ్ళు. సో ఇప్పుడు మేము చూస్తుండగా ఈ కాలంలో దళితుల కోసం పోరాటం చేస్తున్న వ్యక్తి మంద కృష్ణ మాదిగన్న గారు. సో అలాంటి వ్యక్తిని ఈ రోజున మేము యావత్తు మాదిగ జాతి మొత్తం ఆయనను పూజిస్తామని ఈ సభ ద్వారా తెలియజేసుకుంటున్నాను. సో అలాగే ఇంతకాలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు, కాన్షీరామ్ గారి ఫోటోలను ఏదైతే మా ఇళ్ళలో పెట్టుకున్నామో వారి ఫోటోని పక్కలో మంద కృష్ణ మాదిగన్న గారి ఫోటో కూడా పెట్టుకోవడం జరుగుతుంది. సో ఎందుకంటే ఆయన నాలుగో దేవుడిగా దళితులలో పుట్టాడు. ముగ్గురు దేవుళ్ళు ఇంతకుముందు పోరాటం చేసి దళితులకు ఎన్నో సేవలను అందించారు. సో ఈ కాలంలో నాలుగో దేవుడిగా మందకృష్ణ మాదిగన్న గారు పుట్టడం జరిగింది. ఆయన యావత్తు మాదిగ, మాదిగ ఉపకులాల కోసం తన కుటుంబాన్ని పక్కన పెట్టి పోరాటం చేసిన వ్యక్తి. సో అలాంటి వ్యక్తికి మేము ఈ యువతరం, నూతనంగా వస్తున్న యువతరం అంతా కూడా MRPS, MSP అనుబంధ సంఘాలకు సంబంధించి ఇంకా ఇప్పటికి బలోపేతంలో ఉన్నాయి. ఇంకా బలోపేతం చేసే దిశగా ముందుకు నడుస్తామని తెలియజేసుకుంటున్నాను. సో అలాంటి మహనీయుని సేవలో తిరగడం అనేది మా జన్మ ధన్యమవుతుంది. ఎందుకంటే ఆయన చేసిన పోరాటాలు చాలా ఉన్నాయి. అలాంటి పోరాట యోధుణ్ణి గుండెలో పెట్టుకొని మేము కూడా ఒక పోరాటం చేస్తే ఇంకా దళితులకు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ, తన 30 ఏళ్ళ పోరాట విజయానికి ఈ రోజున విజయకేతనం అందుకోవడం జరిగింది. SC వర్గీకరణ అమలైన సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాలలో నెల రోజుల పాటు విజయోత్సవ ఉత్సవాలు నిర్వహించుకోవాలని మందకృష్ణ మాదిగన్న గారు పిలుపునివ్వడం జరిగింది. సో అందులో భాగంగా మీరు ఏదైతే మందకృష్ణ మాదిగన్న గారు వేల గొంతులు లక్ష డప్పులు కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమానికి మనం డప్పులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఆ డప్పులతో పాటు మూలన పెట్టిన డప్పులతో సహా ఈ రోజున గ్రామాలలో, మండలాలలో, జిల్లాలలో విజయోత్సవ సభలు నిర్వహించి నెల రోజుల పాటు 30 ఏళ్ళ పోరాట ఫలితానికి మనం ఈ రోజున విజయోత్సవాలు చేసుకోవాలని మందకృష్ణ మాదిగన్న గారు తెలియజేయడం జరిగింది. సో మందకృష్ణ మాదిగన్న గారి 30 ఏళ్ల పోరాటానికి నేను ఆయనకు పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సో ఇంకా ఆయన సేవలో నేను నడవాలనుకుంటున్నాను. అందుకు Surendra Official Media YouTube channel కూడా పెట్టడం జరిగింది. సో ఆ ఛానల్ను మీరందరూ ఆదరిస్తారని తెలియజేసుకుంటున్నాను. సో ఈ ఛానల్ ద్వారా MSP, MRPS అనుబంధ సంఘాలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ని అయితే అందిస్తాను. సో దానికి మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు.